దేవుని బిడ్డలారా, ఈ దినము సామెతలు 22:23 వచనాన్ని ధ్యానిద్దాం. యెహోవా వారి పక్షమున వాజ్యమాడును, ఆయన వారిని దోచుకుని వారి ప్రాణమును దోచుకొనును. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నాం, దేవుడు వారి పక్షమున వాజ్యమాడును. నిజముగా దేవుడు నిజముగా దేవుని బిడ్డల పక్షాన వాజ్యమాడు దేవుడై ఉన్నాడు. మన పక్షాన దేవుడు వాజ్యమాడు వాడై ఉన్నాడు. ఆయన మన పక్షాన యుద్ధము చేయువాడై ఉన్నాడు. ఆయన మన పక్షాన నిలబడువాడై ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మనము దోచుకొనబడకుండా, మనము అన్యాయము కాకుండా దేవుడు మనని దోచుకున్న వారిని దోచుకొనును. దేవుని బిడ్డలారా, దేవుడు మన పక్షానుండి వారి ప్రాణమును దోచుకొనునని వాక్యము సెలవిస్తా ఉంది. కాబట్టి దేవుడు మనల్ని మన పక్షానుండి కాపాడును. ఏమాత్రము భయపడకుండా ఎలాంటి వాద్యమున్నా కూడా దేవునికి అప్పగించినప్పుడు దేవుని బిడ్డలారా, దేవుడు మన పక్షానుండి వాద్యమాడును. ఏ కేసు అయినా కూడా, ఎలాంటి కేసు అయినా కూడా దేవుడే మన పక్షాన న్యాయం తీర్చును. దేవుని బిడ్డలారా, ఆయన కనికరము చూపి ప్రతి ఒక్కరి పట్ల ఆయన పక్షాన, ఆయన మన పక్షానుండి వాద్యమాడునుగాక. ఆమేన్.